చాలామంది నన్ను ఎక్కువగా అడిగే ప్రశ్న ఏంటంటే, మనం ఎంత మంచి శారీ కట్టినా కానీ కట్టే విధానం బాగోలేదనుకోండి, దాని లుక్కే మారిపోద్ది అనమాట. వాళ్ళ కోసమైతే ఈరోజు ఒక చిన్న టిప్ అయితే చెప్పాలనుకుంటున్నానండి.
Welcome back to my channel Sakhi thoughts.
Hi friends, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా ఇంకా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. అయితే మా వీడియోస్ అన్నింటినీ కూడా మీరు చాలా చాలా ఆదరిస్తున్నారండి. ముఖ్యంగా పెయింటింగ్ వీడియోస్ అయితే బాగా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. బ్లాగ్స్ కూడా నేను చెయ్యాలని ఉంది. అయితే పెయింటింగ్ వీడియోస్ బాగా వెళ్తున్నాయి కదా అని ఇంకా వన్ బై వన్ అదే పెడుతున్నాను అనమాట. అయితే ఈ మధ్యకాలంలో నేను ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలామంది అడుగుతున్నారు, ఏమంటే మీ వీడియోస్ చాలా బాగుంటున్నాయి, మేము ఇంట్రెస్ట్గా చూస్తున్నాం, అయితే మీకు బ్యూటీ గురించి తెలుసు కాబట్టి కొన్ని బ్యూటీ tips కూడా చెప్పండి మా కోసం అని చాలామంది రిక్వెస్ట్ చేశారనమాట. ఇక రాబోయే వీడియోస్లో అవి కూడా నేను వ్లాగ్స్తో పాటు ఒక్కొక్క బ్యూటీ టిప్ కూడా మీకు చెప్పాలని ఉంది. మీ అందరూ కూడా తప్పకుండా ఆదరిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అలాగే పెయింటింగ్ వీడియోస్ వచ్చేసరికి చాలామంది డార్క్ కలర్స్ మీద అడుగుతున్నారు. మంచిదేనండి, డార్క్ కలర్స్ అయినా కానీ మనం ఏ కలర్ మీద వేసుకున్నా కానీ దానికి తగ్గట్టుగా మనం పెయింటింగ్ సెలెక్ట్ చేసుకోవాలి. సో నీలం చీర బ్లూ కలర్ సారీ పెయింట్ వేసి మీకు వీడియో పెట్టాను కదండి. అయితే పెయింట్ వేయమన్న వాళ్ళు అందరూ కూడా ఆ కలరే అడుగుతున్నారనమాట. మీరు అలా అడగడం వల్ల ఏంటంటే మీకు ఇంకొక కలర్ మీద లేదంటే ఇంకొక వేరే డిజైన్ వేసి అవకాశం అయితే నాకు ఉండట్లేదు. సో మీరు ఎంచుకునే కలర్ వేరే అయి ఉండి డిజైన్ వేరే అయి ఉంటే మీకు కూడా ఇంకొంత కొత్తగా చూపించాలని అయితే నా ఆశ అనమాట. అంటే సారీసే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే సారీ మీద ఎలా వేసుకోవాలో ఏంటో ప్రతిదీ మీకు తెలుస్తుందని, లేదంటే మీకు మేము అర్థం చేసుకుంటామండి, మీరు ఎలా అయినా మీరు కంటిన్యూగా వీడియోస్ చేయండి అని అంటే కనుక మీకు చిన్న చిన్న పిక్కులు పెయింటింగ్ వేస్తూ మీకు చూపిస్తాను. సారీసే కాకుండా మీరు ఇచ్చే కమెంట్ని బట్టే నా వీడియోస్ అయితే ఉంటాయండి. చాలామంది నన్ను ఎక్కువగా అడిగే ప్రశ్న ఏంటంటే, డైలీకి మనం ఎలా తయారవ్వాలండి, ఏంటి నీట్గా కనిపించాలంటే అని చెప్పేసి అడుగుతున్నారనమాట. వాళ్ళ కోసమైతే ఈరోజు ఒక చిన్న టిప్ అయితే చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే జనరల్గా మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ ఫంక్షన్ బట్టి మనం రెడీ అవుతూ ఉంటాం. పెద్ద ఫంక్షన్ అయితే ఒకలాగా, చిన్న చిన్న ఫంక్షన్లు అయితే ఒకలాగా అలా రెడీ అవుతాం. ఇదివరకు నేను ఒక వీడియోస్ చేసి చెప్పాను దాని గురించి అయితే. అయితే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండాలనేసి, ఎందుకంటే డైలీ రొటీన్ గా మనం అన్నీ మంచి చీరలే కట్టలేం కదండి. పాత చీరలు, కొత్త చీరలు ఇలా మన ఇంట్రెస్ట్ని బట్టి కడతా ఉంటాం, ఆ సిచ్యువేషన్ బట్టి. అయితే డైలీ అయితే ఇంట్లో డైలీ వేర్గా వాడే శారీసే వాడుతూ ఉంటాం. శారీ ఎంత రేట్ అనేది కాదండి, శారీ ఎలాంటిది, అది చాలా చిరిగిపోయిన శారీ అయినా సరే మనం కట్టే విధానాన్ని బట్టి ఉంటుందండి. మనం ఉదయం కట్టిన చీర సాయంత్రం వరకు నలగకుండా చాలా స్టైలిష్గా మెయింటెనెన్స్ చేయొచ్చండి. ఇలాంటి వీడియోస్ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను రాబోయే రోజుల్లో నేను తప్పకుండా చేస్తాను. అయితే మన బ్లౌజ్ మట్టుకు చూసుకోవాలండి, బ్లౌజ్ ఫిట్గా ఉందా లేదా, మన బాడీ స్ట్రక్చర్ని బట్టి ఏ విధంగా స్టిచ్ చేయించుకున్నాం. స్టిచ్చింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. మన శారీ కట్టినప్పుడు మన బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే కనుక ఆ శారీకే నిండుదనం వస్తుంది అనమాట. అలాగే శారీ కట్టే విధానం కూడానండి, చాలామంది ఎలా పడితే అలా దోపేసుకుని ఎలా పడితే అలా కట్టేసి పనులు చేసుకుంటూ ఉంటారు. అలా కాదు, మనం నీట్గా తయారవి ఎన్ని పనులు చేసుకున్నా శారీ నలగకుండా కూడా మెయింటైన్ చేయొచ్చండి. మనం ఎంత మంచి శారీ కట్టినా కానీ కట్టే విధానం బాగోలేదనుకోండి, దాని లుక్కే మారిపోద్ది అనమాట. అందుకని చాలా ఎంత ఎలిసిపోయిన శారీ అయినా సరే మనం కట్టుకుంటే ఆ చీరకే అందం రావాలి. ఆ విధంగా ప్రతి ఇళ్ళలో మెయింటైన్ చేయగలిగితే కనుక ప్రతిరోజు కూడా మనకి నిజంగా ఆడవాళ్ళకి పండగేనండి. ఎప్పుడు సంతోషంగా ఉండం, నీట్గా తయారయ్యి. నాకు ఎప్పుడైనా ఒక చిన్న పాయింట్ చెప్తాను. ఎప్పుడైనా చిరాగ్గా ఉండి మైండ్ చాలా స్ట్రెస్గా ఉండి చిరాగ్గా అనిపించింది అనుకోండి, చక్కగా స్నానం చేసి నాకు ఇష్టమైన చీర కట్టుకుని చక్కగా రెడీ అవుతాను. అప్పుడు ఏంటంటే మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం ఎప్పుడైతే నీట్గా ఉన్నామో, మనం ఎప్పుడైతే మన మెయింటెనెన్స్ సరిగా చేసుకోగలిగామో అప్పుడే మనకి మైండ్తో పాటు మనసు కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఇది ఒక చిన్న టిప్ మాత్రమే. మనకి ఎంత అన్నీ బాగున్నా కానీ ఇటు దోపేసుకుని అటు దోపేసుకుని స్నానం చేయకుండా చింపురు జుట్టుతో అలా రోజంతా కూర్చున్నాం అనుకోండి, ఆ రోజు అసలు ఎంత అనైజీగా గడుస్తుంది అంటే అంత అనైజీగా గడుస్తుంది. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని పనులున్నా కానీ ఫస్ట్ అయితే ప్రిఫరెన్స్ మన నీట్గా ఉండాలి. నీట్గా మనం మెయింటెనెన్స్ చేయగలిగితే సారీ కానీ మన బాడీ మెయింటెనెన్స్ కానీ చేయగలిగితే కనుక ఆ రోజు అంటే ఒక పాయింట్, ఉదయాన్నే చక్కగా స్నానం చేసి ఒక ఉతికిన బట్టలు వేసుకుని అప్పుడు మనం పనులు మొదలు పెట్టుకున్నాం అనుకోండి, ఎంత పనైనా కానీ చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఓ ఒంటి గంట రెండు గంటల వరకు నైటీలు వేసుకుని అలా చేస్తానే ఉండి అప్పుడు స్నానం చేస్తారు చాలామంది. అది రోజంతా మీకు పని కింద ఉంటుంది, అసలు పని అవ్వలేదురా బాబు అన్నట్టు ఉంటుంది అనమాట. ఇలాంటివి కాకుండా ఫ్రెష్గా చక్కగా పొద్దుటే తుడిచిన తర్వాత చక్కగా స్నానం చేసి మంచిగా బట్టలు కట్టుకుని అప్పుడు వంట మొదలెట్టండి. ఆ రోజు ఎంత ఫ్రెష్గా ఉంటుందో మీరు తప్పకుండా నాకు కామెంట్ చేస్తారు. ఈరోజు మీ అందరి కోసం ఒక చిన్న టిప్ అయితే బ్యూటీ టిప్ చెప్పాలనుకుంటున్నానండి. సాధారణంగా మన గృహిణులందరికీ కూడా గిన్నెలు అవి తోముతాం కాబట్టి నెయిల్స్ అయితే కొంచెం కట్ అయిపోతూ ఉంటాయి, దాన్ని సరిగా మెయింటైన్ చేయలేరు అనమాట చాలామంది. కానీ మనం ఎంత పని చేసుకున్నా, ఎన్ని గిన్నెలు తోమినా, బట్టలు ఉతికినా మన నెయిల్స్ ఎప్పుడు నీట్గా ఉండాలంటే ఒక చిన్న టిప్ అండి. ఇలా నిమ్మకాయ ఒకటి తీసుకుని మనం దీంట్లో జ్యూస్ తీసేసిన తర్వాత ఈ డొప్పలు పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా మనం టీవీ దగ్గర కూర్చున్నప్పుడు లేదంటే ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ నెయిల్స్కి ఎప్పుడైనా సరే ఇంక ఈ విధంగా ఇలాగ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి ఇందులో ఉన్న డస్ట్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుందండి, ఎటువంటి డస్ట్ కూడా ఉండదు. అలాగే నెయిల్స్ గట్టి పడతాయండి, గోళ్ళు గట్టి పడతాయి. మనకి ఎంత పని చేసుకున్నా అవి విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. మనకి చక్కటి షేప్ చేసుకోవాలంటే కూడా చాలా నీట్గా ఉంటాయండి. ఇలా రబ్ చేసుకుంటూ ఉంటమే ఒక్క 5 మినిట్స్ ఇలా చేసి చక్కగా అలా ఉంచుకుని కడిగేసుకోవచ్చండి. అప్పుడు నీట్గా ఎంతో బాగుంటాయి నెయిల్స్ అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పినవి ఏమన్నా tips మీకు యూజ్ అవుతాయి అనిపిస్తే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.